Friends, welcome to serials and friends, ఇది Gam-two టూలో part two friends. ఇక కథలో అయితే రిషి వసుధార శోభనం కోసం అయితే దగ్గరుండి మనో ఏంజల్ మొత్తం ఏర్పాట్లు చేస్తూ ఉంటారు కదా. ఇక వసుధార రిషి ఒకరినొకరు చూసుకుంటూ చాలా సిగ్గుపడుతూ ఉంటారు. ఇక ఏంజల్ వసుధార గదిలోకి వెళ్ళిన తర్వాత రేపు ఉదయం ఏం జరిగిందో నాతో చెప్పాలని ఆట పట్టిస్తూ ఉంటుంది వసుధారని రెడీ చేస్తూ. ఇక వసుధార ఏంటి ఏంజల్ ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటే, మరి ఇంకెలా మాట్లాడాలి, అయినా ఫ్రెండ్తో ఎవరైనా ఇలానే మాట్లాడతారు, నువ్వు నేను తోడికోడళ్ళం కావచ్చు, కానీ అంతకన్నా ముందు నాకు నువ్వు ఫ్రెండ్వి అని చెప్పి అంటుంది. దాంతో వస్తారా నీకు పెళ్ళి జరగబోతున్నా నీలో చిన్నతనం మాత్రం ఇంకా పోలేదు ఏంజల్ అని చెప్పి అంటుంది. ఇక ఏంజల్ ఎంత అందంగా ఉన్నావు వస్తారా, నిన్ను ఇలా రెడీ చేస్తే చూస్తుంటే నాకే నువ్వు ముద్దొస్తున్నావు, ఇక రిషి అయితే అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ముహూర్తం టైం అవ్వడంతో రిషి వస్తారని ఇద్దరిని గదిలోకి అయితే పంపిస్తారు. ఆ తర్వాత వసుధార రిషి కాళ్ళకైతే నమస్కారం చేస్తుంది. ఇక రిషి ఇదేంటి వస్తారా కొత్తగా అని అడుగుతూ ఉంటే, అలా అంటారేంటి సార్, ఇది మన సాంప్రదాయం కదా అని చెప్పి అంటుంది. ఇక రిషి అలాంటివేం మన మధ్య ఏం లేవు వస్తారా, నువ్వు నేను ఇద్దరం ఒక్కటే, అయినా ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం నువ్వే అని అంటాడు. ఇక వస్తారా అవన్నీ ఏమొద్దు సార్, ముందు ఆ మాటలన్నీ ఆపి పాలు తాగండి అని అంటుంది. ఇక రిషి నేను మాటలతో టైం వేస్ట్ చేస్తున్నానని అని అంటాడు. ఇక వస్తారా సార్ అది కాదు సార్ నా ఉద్దేశం, మీ నన్ను మీరు నన్ను అలా గొప్పగా పొగుడుతూ ఉంటే నేను తట్టుకోలేను సార్, ఎందుకంటే నేను ఎప్పుడు మీ ముందు గొప్పదాన్ని కాదు, అయినా నేను ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నా, నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం మీరే సార్, మీరు నా లైఫ్లోకి రావడం కారణంగానే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రిషి సగం పాలను తాగి ఇక వస్తారకైతే ఇస్తాడు. ఇక వస్తార కూడా తాగుతుంది. రిషి వస్తార చైన్ పట్టుకొని ఇక బెడ్ పైన కూర్చోబెడతాడు. ఆ తర్వాత ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా రిషి వసుధార చేతిని తన చేతిలోకి తీసుకొని, వసుధార మన జీవితంలో మనం అనుభవించినన్ని కష్టాలు ఎవ్వరూ అనుభవించి ఉండరు, అయినా మనకు పెళ్ళి ఒక సంవత్సరం కావస్తున్నా మన ఇద్దరం ఎప్పటికి కూడా భార్యాభర్తల్లా ఒక్కటి కాలేదు, అలాగే మన మధ్య ఎన్నో గొడవలు ఎన్నో జరిగాయి, కానీ అన్నీ జరిగినా నువ్వు మాత్రం నన్ను ఎప్పుడూ వదులుకోవాలని అనుకోలేదు, కానీ నేనైనా నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నానని చెప్తూ ఉంటే ఇక వస్తారా అవే వద్దన్నాను కదా సార్ అని అంటుంది. దాంతో రిషి అయినా మన పరిచయం ఎంత విచిత్రం వస్తారా, నువ్వు నా కాలేజ్లో ఒక స్టూడెంట్గా చేరి నాకు పిఏగా ఉంటూ మన ఇద్దరి మధ్య ఇంతలా ప్రేమ బాండింగ్ ఇదంతా ఒక రకంగా మా అమ్మ కారణంగానే. మా అమ్మే నీకు నాకు నీ పైన ఎంత ప్రేమ ఉందో చెప్పింది. అలాంటిది నాదో కోరిక వస్తారా, మనకి ముందుగా పాపే పుట్టాలి, అలా పుడితే మా అమ్మ నాకు పుట్టిందని అనుకుంటానని అంటాడు. ఇక వస్తారా ఖచ్చితంగా జగతి అత్తయ్య మనకి పాపగా పుడతారు సార్ అని అంటుంది. ఆ తర్వాత వస్తారా మనం స్టార్ట్ చేయబోయే ఈ ప్రాజెక్ట్ కూడా మనం సక్సెస్ సాధించాలి సార్. జగతి మేడం ఏదైతే అనుకున్నారో అవన్నీ మనం చేసి తీరాలి, అప్పుడే జగతి అత్తయ్య ఎక్కడున్నా హ్యాపీగా ఉంటారు. అలాగే ఇంకో మాట సార్, ఈ ప్రాజెక్టు మొదలు పెట్టామని మీరు నన్ను ఒంటరిగా ప్రాజెక్ట్ పని కోసం మీరే బస్తీలకు అవన్నీ తిరుగుతానంటే నేను ఒప్పుకోను. అంతకు ముందులా మన ఇద్దరమే వెళ్ళాలి, మనమే చూసుకోవాలని అంటుంది. ఇక రిషి అలా అయితే కాలేజీలో ఎవరు చూసుకుంటారు వస్తారా, ఉంటే నేనైనా ఉండాలి నువ్వైనా ఉండాలి, మరి కాలేజ్ అని అంటుంటే అలా అంటారేంటి సార్, మామయ్య గారు ఉన్నారు, పెద్ద మామయ్య గారు ఉన్నారు, వాళ్ళే వాళ్ళు లేరా, అసలు వీళ్ళందరూ ఎందుకు, వీళ్ళందరూ ఉండడం కాదు, మనో లేడా, మనో చూసుకోడా అని చెప్పి అంటుంది. ఓహో అలా అంటావా అని చెప్పడంతో అవును సార్, మన ఇద్దరం మునుపట్లానే మన ఇద్దరమే వెళ్ళాలి, నాకు మాత్రం మీరు ఈ విషయంలో మాట ఇవ్వాలని అంటుంది. రిషి నన్ను మాటలు చెప్పొద్దు, టైం వేస్ట్ చేస్తున్నావు అని చెప్పి ఇప్పుడు నువ్వు మాటలు చెప్తున్నావా, అయినా నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి నేను ఎలా వెళ్తాను వస్తారా అని చెప్పి ఇంకా వస్తారకైతే మాటిస్తాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉండగా ఇక రిషి వస్తారని అలా ప్రేమగా అయితే దగ్గరికైతే తీసుకుంటాడు. ఇక ఇద్దరైతే ప్రేమగా భార్యాభర్తల్లా ఒక్కటైపోతారు. ఇక ఉదయం వసుధార రిషిని చూసి ఇక సిగ్గుపడుతూ గదిలో నుంచి బయటికైతే వస్తుంది. ఇక ఏంజెల్ అప్పుడే వస్తార కోసం చూసుకొని అయితే ఉంటుంది. ఇక వస్తారా బయటికి అలా రాగానే ఏంజెల్ అయితే వసుధార ఏంటి చూస్తుంటే అని చెప్పి ఇక ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక వస్తారా ఏ ఏంజెల్ పక్కకు తప్పుకో, నేను స్నానం చేయాలని అంటుంది. ఇక ఏంజెల్ ఏంటి వస్తారా అడు అడుగుతుంటే చెప్పవేంటి, అయినా నేను అడిగితే నువ్వు చెప్పవా ఫ్రెండునని అని అంటుంటే అయినా నీకు తెలీదా అని అంటుంది. నాకేం తెలుసు, నీకే కదా ముందు పెళ్ళైంది, నువ్వే చెప్పాలని సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక వస్తారా ఏంజెల్ నాకు చాలా సిగ్గేస్తుందని అంటుంది. దాంతో ఓహో అంటే రిషిని అడుగుతానులే అని అంటుంది. ఇక వస్తారా ఛీ ఏంటి ఏంజెల్ నువ్వు అని అంటుంటే మరి అడిగితే బాగుండదు కదా నువ్వు చెప్పు అని అంటుంటే ఇక నువ్వే అర్థం చేసుకోవాలని ఇక సిగ్గుపడుతూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక ఏంజెల్ నాకు అర్థమైందిలే వస్తారా మీ ఇద్దరు ఒక్కటయ్యారని అని నవ్వుకుంటూ ఇక మనోని తననైతే తలుచుకొని సిగ్గుపడుతుంటుంది. అంతలో మనో, హలో ఏంజల్ ఏంటి పగటి కళ్ళలు కంటున్నావా, ఏంటి ఇక్కడ నిలబడి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అంటుంటే, అది బావా అది అది అని చెప్పి సిగ్గుపడుతుంటుంది. ఇక మనో, నిన్ను అర్థం చేసుకోవడం నా వల్ల కాదు, అయినా నీతో నాకెందుకని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఏంజల్, అసలు నీకేం తెలీదు, రేపు మనకు పెళ్ళి అయితే కూడా అని చెప్పి ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అంతలో మనో ఏంజల్ పెళ్ళికి సంబంధించిన పనులన్నీ అందరూ దగ్గరుండి ఉంటూ అయితే ఉంటారు. దాంతో ఇక రిషి వస్తారే ముందుగా ఉండి ఇక మనో కోసం అయితే మొత్తం బట్టలు అవన్నీ సెలెక్ట్ చేస్తూ ఉండడంతో మనో చాలా ఎమోషనల్ అవుతూ, ఇన్ని రోజులు ఎవరూ లేరనుకున్నాను, ఇప్పుడు నాకు అందరు ఉన్నారని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్. అలాగే ప్లీజ్ మీ సపోర్ట్ చేయండి. Thank you for watching.